ఓ బిడ్డ నాయి బిడ్డ నా బిడ్డ,
అయ్యో అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డరా,
ఓ బిడ్డ నాయి బిడ్డ నా బిడ్డ,
అయ్యో అయ్యో బిడ్డ నాయ బిడ్డ నా బిడ్డరా,
అన్న బిడ్డను ఎత్తుకొని ఓ నాయనో
బిడ్డ ఎత్తుకోని ఓ నాయనో,
అనుకోను నా వందే
నా బిడ్డ
అనుకూల నామంటే నా బిడ్డరా.
కన్న తల్లి
అయ్యో కన్న తల్లి నాగవ్వ ఓ దేవుడు,
నాయనా, మీరు కులాన పరదేశి వాళ్ళు అయ్యా. నా బిడ్డ కీలు గండాన పుట్టింది, మీరు గండాన పుట్టలేదు. నా బిడ్డ తల్లిదండ్రి గండాన పుట్టింది అంటను బాబా. మేము ఎంతైనా పరదేశి వాళ్ళము, మేము ప్రాణానికి భయపడమే అవ్వా. అమ్మ రేపు రేపాటి కల్లా నాయవో
మేము రేపు రేపాటి కల్లా నాయవో,
మాది ప్రాణం పోతే నాయమ్మ.
మాది ప్రారంభోతే నాయమ్మ,
నాకొక్క కొడుకు ఉన్నాడు తల్లి, నేను 10 మంది బిడ్డలు కానీ లేదు, 10 మంది కొడుకులు కానీ లేదు. నీ యొక్క బిడ్డను నాకిస్తే నేను కన్నా బిడ్డ లెక్క కన్న తల్లి
కన్నా బిడ్డ లెక్క కన్న తల్లి,
మరి నీ నల్ల ఆదుకుంటా నాయవ్వ.
నేనల్లా చదువుకుంటా నాయవ్వా.
ఓ తల్లి మాత్రం ఎలవనాగవ్వ, నువ్వెందుకు బాధపడతావు? నువ్వు ఇది ఏమి కట్టవమ్మా, నువ్వు బాధపడకు. మరి నీ బిడ్డను నాకు నేను సాదుకుంటాను. ఎన్ని కులాలు భయపడ్డ మీ ఎరకలల్లం భయపడము, ఏ గండం కానీ ఏ మరి ఎంతైనా మూల కారకురాలంటాను అయినా నేను భయపడనన్నాడు. అన్నా అన్న రావే నాయనో,
అయ్యో అన్నా నాయన్న రావే నాయన్నో,
నీ ఓలే నాకొక్క అన్న ఉండే,
నీ ఓలే నాకొక్క అన్న ఉండే,
అన్న చేతులే నేను నిన్ను పెడుతున్నా,
అన్న చేతుల నేను పెడుతున్నా,
అన్నదమ్ములు లేరు
అన్న తమ్ముడు లేరు నాయన్నో,
నాకు, అక్క ఎల్లళ్ళు లేరే నాయనో.
అక్క ఎల్లెల్ల లేరు నాయన్నో,
ఆ బిడ్డను తీసినది ఓ దేవుడా,
బిడ్డను తీసినదే ఓ దేవుడా,
తల్లి ఎరకలల్ల చేతులే పెట్టినారు,
ఎరుగల చేతులో నా పెట్టినారు,
నీకు దండము అన్న నాయన,
నీకు దండమే అన్నా నాయన్నరా.
అన్న నీకు దండం పెడతాను. మీరు ఎరకలల్ల అయినా పర్వాలేదు, నేను రాజుల కులమైన పర్వాలేదు నాయన, నా బిడ్డ కాదు నీ బిడ్డనే అయ్యా.
ఎరకల బిడ్డ లెక్క కాదు.
అన్న నీ కాళ్ళు మొక్కుదా నాయన,
అయ్యో నీ కాలు మొక్కుతానే నాయన్నో,
నీ కాళ్ళు మొక్కుదా నాయన,
నీ కాలు మొక్కుతానే నాయన్నరా,
ఎరకలల్ల బిడ్డ లెక్క సాదుకోకుమా,
నువ్వు ఎరుగోళ్ళ బిడ్డ లెక్క
ఓ నాయన, మరి మేము ఎలువల్లము నాయన, ఎలువల్ల బిడ్డ లెక్క కాదు, ఎరకలల్ల బిడ్డ లెక్క కాదకు. నా బిడ్డను కొట్టినా నువ్వే, నా బిడ్డను తిట్టినా నువ్వే నాయనా. నా బిడ్డ చేస్తే నా బిడ్డ గిలకు ఎవరికొచ్చి నీ చెవుల పెడితే అది ఎవరికంటే ఎవరి బిడ్డ నా బిడ్డను కొట్టకే. నా బిడ్డ 5 ఏళ్ళ బిడ్డ అయినాక ఓ ఎరకలల్ల పోనని పరిగించి పందుల కాడికి అయ్యో నా బిడ్డను తట్టించి ఎంతైనా పందికొచ్చిన ఎరకలమ్మలకు
మనకు
అన్న బల్లల్ల వేసే నాయనో,
బిడ్డను బల్లల్లో వేసి కాదే నాయన్ను,
బిడ్డను చదివియే నాయనా,
నా బిడ్డను చదివి నాయన్న.
బల్లల్ల వేసి బిడ్డ చదివి రాజుల బిడ్డ లెక్క వేసుకో. నేను మనుంటే 12 ఏళ్లకు చూస్త కావచ్చు, దబ్బరు నా అదృష్టం తక్కువయి
ఎన్నటి రోజులకు
నేను చచ్చిపోతే నువ్వెన్నడు వరకున్నా నేను చచ్చిపోయిన మాట నీకేర్పడితే గానాడు ఒక్కనాడు నా బిడ్డను తీసుకొచ్చి ఇగో నీ అమ్మ చచ్చిపోయిందని,
అయ్యయ్యో
మీ బాబు చచ్చిపోయిందని నా బిడ్డకు సచ్చిన్నాడన్న చెప్పే అయ్యా.
ఉత్తరాఖండ్
ఇయ్య గానాడు నా బిడ్డ నా బిడ్డ నన్ను కన్నా నా అవ్వ చచ్చిపోయే, నన్ను కన్నా నా అవ్వ చచ్చిపోయే నా బిడ్డ నా ముఖం ఆఖరికి చూసుకుంటది. నన్ను అవ్వని పిలువకున్నా గాని మా అవ్వకింత మంచిగున్నదే. నేను పుట్టినాక నీకు కన్నవస్తే నువ్వు ఎరకలల్లో చదువుకొని ఇచ్చిన వారికి ఆనాడు నా బిడ్డ. అయ్యా నా బిడ్డ బాధపడుతుంది నాయనో. ఇయ్యల్లకి ఆత్మగల్ల రాజయ్య ప్రాణం పోయింది, లక్ష్మీదేవి ప్రాణం పోయింది. కన్నది కడుపు నిండా 5గురు బిడ్డల, ఆగో ముగ్గురు కొడుకుల కన్నది. ఇయ్యల్ల వాళ్ళ బాబు కనిపిస్తండా, వాళ్ళ అవ్వ కనిపిస్తండా.
ఎన్నడాదికి రాకున్నావు. పెద్దలకు అత్తది పెద్ద రమాస అందరి బియ్యం ఎత్తా అంటే ఆడు పిల్లలమ్మగారింటి కాడ ఓ ఇవాళ నా అన్నదమ్ములు మీకు బియ్యం ఇస్తాన్రా. బాలలకు అత్తది బతుకమ్మ పండుగ, అందరూ అమ్మగారింటి పోతంటే గియ్యల్లమ్మ అమ్మ ఉంటే నా కైలుగురు బిడ్డలాని అమ్మ, మా బాబు లేకున్నా మా అన్నదమ్ముల తోలి ఒరి కొడుకులార నా బిడ్డలాని పిల్లలు ఒక్క ఊడ తీసుకురమ్మని తోల్తవానే అమ్మా. అందరూ పోతాంటే మాకెవడు నడు, మా ఉన్నదమ్మా నాయనున్నాడా, మాకు ఎవరు లేరు అని,
ఎవరు లేరు అని, ఎవరు లేరు అని అవలవే అవ్వో.
ఎవరు లేరు అని నా అవ్వలో ఏ అవ్వగారింటికి పోవాలి. ఇన్ని రోజుల బట్టి మూడిళ్ళల్లా ఏ ఇంట్లో నాకు మా అవ్వగారిల్లు అన్నారు బిడ్డ. ఇక రేపటి బట్టి అవ్వగారిల్లనే బిడ్డ అంటది. మా పెద్ద నీళ్ళు, మా నడిప నీళ్ళు, మా చిన్న నీళ్ళు అంటారా బిడ్డ.
తరా బిడ్డ
బిడ్డ అవ్వ బాకీ బిడ్డ
అవ బాకీ బిడ్డ
బాకిదేరి నాది నేను పోతా ఉన్నా.
బాకీ తీరినాదా నేను పోతా ఉన్నా.
నా బిడ్డ బిడ్డలాల మనమర్రాళ్ళు, నా కొడుకు బిడ్డలాల మనమర్రాళ్ళు, నా కొడుకు కొడుకులాల, నా బిడ్డ కొడుకులాల, మీరందరూ అత్తే నాకు చిలకల గుంపోలు అనిపించేది. ఏదిగా అమ్మమ్మ,
ఏది అమ్మమ్మ,
ఏదిగా అమ్మమ్మ, ఏదిగా బాబమ్మ,
ఏది అమ్మమ్మ, ఏది అమ్మమ్మ,
ఏడగా నారాజు
ఏడగాన రాజు
నాయనా. గా తల్లి లచ్చిందేవి గంత మందిని రాదుకున్నది, పెంచుకున్నది, పెద్ద చేసుకున్నది.
అట్లా నాకు బిడ్డలు లేరు.
మరి గట్ట నాకు బిడ్డలు లేరు, ఒక్క బిడ్డ నాయన. నా బిడ్డ కొరకు
మా
నీ కాళ్ళు మొక్కుతన్నా, కడుపులోన తల
కాలు మొక్కుతున్నా కడుపులో నా తల
తల పెట్టేదాను ఎత్తుకోబట్టుకుంటా నా బిడ్డ పైన అయ్యో బిడ్డలను యొక్క చేతులు పెట్టి కాళ్ళ మీద పడ్డది.
తల పెట్టేదాడు తల పట్టుకుంటా బిడా పైనమే అయ్యో.
అయ్యో కన్న తల్లి ఎలువ నాగవ్వ, మీరు ఎక్కువళ్ళు తల్లి, మీ ఎక్కువళ్ళతో మీ తక్కువళ్ళ కాళ్ళు మొక్కించుకుంటే మాకు తినే బుక్కడు అన్నది.
అవునవును.
తల్లి ఎరుకలలో బిడ్డ లెక్క కాదు, ఎలువల్లో బిడ్డ లెక్క నీ బిడ్డను చేస్తాం. ఎడమ చేత కొట్టం ఎంగిల్లోట తిట్టమని ఎరుకలలో చూడవమ్మా.
అయినా ఇన్ని రోజుల సంది మన బాధ ఉండే, మనకు రంది ఉండే.
బాధుండే ఆవు ముందటున్నది కానీ వెనకేం లేదు.
ఎందుకంటే సర్చ ముంగటే ఉన్నది, మనకు వెనక లేదంటే ఏమన్నట్టు?
కాదే ముందట కుండబట్టే కొడుకున్నాడు కానీ ఏడ్చే బిడ్డ ఉన్నదా?
గట్ల అంటున్నావా?
ఇప్పుడు మనకు కట్టం లేకుండా కానుపు కలిగింది, మనకే తిప్పలేదు ఇక.
ఇక రంది లేదయ్యా, ఇక రంది లేదు. ఇంటికి పోదాం పా. ఇంటికి పోతే అల్లారు ముద్దు ఆడుకుంటే బిడ్డ ఎంత ముద్దుగున్నది.
అందరూ
పోంద్రో నాని, ఇంటికి పోయినాక చెప్తా బా అని వచ్చిన సంగతి.
నొప్పులు ఇస్తే నేను అంత వచ్చిన అది.
ఇంటికి వా.
అగో భార్య భర్తలు రోజు నాడు సంగతి గ్రామం పోదామని నందానందాన
ముకుంద బాలవా ఇంద్రజిత మందగమన
భార్యగా
భర్తలైరో బయలు వెళ్ళినారా.
వాళ్ళు కూడా బయలుదేరినారా. శివ శివ నీ నామమిన్నడు శివరాత్రి నాడు ఒక పొద్దురా.
నాడు సంపదురా
అంజనేయ శ్రీ
ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ
కొండగట్టు ఈతవనము పూత కచ్చినాడా, ఘాటివనము కోత కచ్చినాడా. చెట్టు మీదిగా
కోయిలమ్మరా అంట మళ్ళా వలుకుతున్నారా.
అంట పొద్దులు మద్దులు దాటుకుంటా భార్య భర్తలు తంగళ్ళ పెళ్లి గ్రామం వస్తున్నారమ్ము. మంత్రి మనం ఎంతైనా చూసినావా ఆ బిడ్డ పేరు అడగపోతే
పేరా మనం అడగలేదు, వాళ్ళు చెప్పలే.
వాళ్ళు చెప్పలే. అవు కానీ బీబీ నాంచారి గుళ్ళలోట వాళ్ళు పూజలు పట్టిన.
ఇక పూజలు పట్టినామని చెప్పిళ్ళు.
అవు
అయితే ఇప్పుడు మన ఇంటికి వచ్చింది మన బిడ్డ, మనకు లక్ష్మి బీబీ నాంచారి గుళ్ళలో పూజ చేసింది కాబట్టి మనకు ఎరకలలో కలవాలి, అటు నాంచారి దేవి కలిసినట్టు పేరు పెట్టుకోవాలి మనం.
అవు అటు మనకి ఇటు ఎరకలలో కలవాలి, అటు ఎలుమల్లో కలవాలి.
కలవాలి.
బిడ్డ ముఖం చూడబోతే పొడిచేడు పొద్దు మెలిగేడు దిగారిద్ర పురువాగండ జ్యోతి సూర్యుడాను ఓడోకు నేను పడతాను అన్నట్టు నాగలికేమో నడువంక, కొడవలికేమో పిడివంక, సుక్కల్ల కాబట్టి ఎంతో చక్కదనం ఉన్నది. సూర్యునికి సూర్యగ్రహణం వంక, చంద్రునికి చంద్రగ్రహణం వంక, పాలకు మిగడ వంక, నీటికి నాసు వంక.
మరి వంక లేని బిడ్డనే అమ్మా, బిడ్డనల్లా ఎత్తుకున్నారే
రామో రామ
రామ రామ కోదండ రాముడా రామ రామ
రామ
ఎరకాలి నంచారంట రామ రామ
రామో రామ రామ
రూపు తగ్గ పేరు పెట్టిన రామ రామ పేరు తగ్గ రూపం ఉన్నది రామ రామ.
రామో రామ రామో రామ రామ.
మనిషి ఇక నీ పందులు కొట్టుకొని పోతా, ఈ బిడ్డ నల్లారు ముద్దుగా చదువుకోవాలి.
ఇక నువ్వు పోతానావు కదా, ఇక ఈ బిడ్డ నేను చదవాలి కదా.
చదవాలి.
సాధారణ అంటే ఇప్పుడు నేను ఇక బాలంతా అయినట్టే కదా.
బాలంతవా?
అగో
ఏ బెడ్ మీద వండి కోసిరా నిన్ను
కాదయ్యా, ఈ బిడ్డను నా చేతిలో పెట్టిన సాదుకోమన్నావు.
పంట పెట్టి
ఇప్పుడు నేను బాలింతనే అంటే నువ్వు కాదంటారు. మరి మరి సాదుకో.
ఏలేతావు. నేను తాగుతా. నా మొగోని చేతిలో పిల్లలు దక్కరు, ఆడదాని చేతిలో అర్థం ఆగదు.
అయితే నేను సాధారణ అంటే ఇప్పుడు నేను బాలింతనే అయినా,
నువ్వు బాలంత పెట్టి ఇక
నువ్వు బాలంతవేనే, బిడ్డను చదువుకో అల్లారు ముద్దు.
నేను బాలింతనే కదా, నేను బాలింతనే కదా. స్వచ్ఛ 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 స్వచ్ఛ
100 రూపాయలు పందులు
గట్ల కాదయ్యా, నేను బాలింతనే కాబట్టి ఒళ్ళీది రా చెవులలో వస్తుంది కమ్మా, తల మీద కట్టవా నాకు?
ఓ తలమాద కట్టన్నా కడదాంతి.
అటు
ఎడికిరాడ పెట్టి పత్తి
చెవులల్లా ముక్కులల్లా పెట్టన్నా పత్తిని.
ఆ ముక్కాడ పత్తి ముక్కలు పెట్టు.
ముక్కులాల ఎందుకు చచ్చిపోయినా అయ్యా?
ఓ
ఇది దొరకకుండా అయిందా?
తల మీద కట్టినావు.
ఇప్పుడు దొరకకుండా అయింది కదా.
ఇక దొరకలేదు, ఇప్పుడు ఏం దొరకదు ఇక.
చెప్పు ఇక పోతానా?
ఇక పోతాను ఇక.
ఆగు ఆగనే ఆగడే.
అరే పందులు.
అరే ఇప్పుడు అట్లా కడితే ఎట్లా ఎరికేనా? పోస్ట్ మార్టం చేసిన మనిషి అన్నట్టున్నదిరా.
ఆయన రేవు దక్క గుంజి ఆడ కట్టేది ఏమెరక
అయ్యో సగం సగం గాలిలో పిని కొరుకున్నావు.
కాదయ్యా, తల మీద కట్టినావు ఇక రందులేదు కానీ ఇక మంచం వేసి
ఏ వండబెట్టి సాదుకుంటురా.
ఏయ్ నీ అక్క నేను ఆడలకెత్తానే మంచం.
ఓయ్యా మొగల గట్టేస్తావా మంచాలు మారి నువ్వు
అరే ఎప్పుడన్నా సుట్టపోతే కత్తున్నది బాబాయ్ అంటే నీ ఏరా మొగోళ్ళకు.
ఇంటికాడ వేసేస్తావు కానీ వస్తుంది కానీ కొరకొచ్చు.
అయ్యా ఆ మంచం వేసి మంచం కోళ్ళ కింద నాలుగు కటోరలు పెట్టి అలా నీళ్ళు పోయామయ్యా.
కోళ్ళు నీళ్ళు తాగుతాయి, మంచం కోళ్ళు నీళ్ళు తాగుతాయా?
మంచకోళ్ళు నీళ్ళు అవుతాయే.
ఎవర్రే కోళ్ళు నీళ్ళు అవుతాయి అంటే తెలుసా అడిగేమన్నా? నేను ఇప్పుడు ఎంతైనా పచ్చి బాలింతను కాబట్టి బాలింత వాసనకు ఎర్ర జీవులు మంచం ఎక్కేసి నన్ను కుట్టేస్తే అండి అట్లా.
ఇది అట కన్నదాట పొలగాలన్నట ఎర్రయ్య కుట్టేస్తాయట బాలంత వాసన కుడతాయనవా సినన్నా పంటనవానే
నేను అన్నాడు చీనా నాకు చూస్తాను ముడతాను. అయ్యా వేసినావా?
వేసిన.
వేసినావు కదా, ఇక మంచం ముంగట ఆ దూలానికి తాడు కట్టు.
ఎందుకు ఉరి పెట్టుకుంటావా? మంచం ముంగట ఉరి పెట్టుకుంటావా?
గట్ల కాదయ్యా, నేను బాలంతనైతే మంచం మీదకి వెళ్ళి ఆ తాడు పట్టుకొని అలలలలలలా అని లేస్తా. ఇక మళ్ళా కూర్చుంటప్పుడు
ఎన్ని ఆపరేషన్లు అయినాయి నీకు ఇట్లా? ఇది వరకు కట్టినా ఇంకా నువ్వు కంటి ఆగపోతువే.
కట్టినావా? సరే పర్వాలేదు. ఇప్పుడు మరి కడతా సాస్తావా సాదా? మరి తాడు కట్టినావు కదా, ఆగు
కట్టిన దూలాన్ని తాడు కట్టినా ఇక పోతన్నా. అరే పందులు పందులు వస్తానే లేస్తే
పందులు కొడతాను, ఎవరు కొడతానే పందులకు?
ఈ లంచం కదా
కాదయ్యా, వరి వరి నోరంతా పోతుంది.
ఆ. నీ అవ్వ చేసేటోడు ఉంటే మొగోళ్ళు చేసేటోళ్ళు ఆడోళ్ళు ఏం చేస్తారంటే ఇక ఆయన సచ్చదాకా చేయించుకుంటారు ఇక.
ఇగో కాదయ్యా, నిన్న ఎప్పుడన్నా ఏమన్నా ఇప్పుడు నేను బాలంతనే కాబట్టి మన బిడ్డ గురించి
చేయవల్లే. అవును ఆగ చూడు
పెద్ద నువ్వు నా మాట మంచిగా ఇక ఉరుకు వైన్స్ ఎంతైనా కానీ వేలేరు బస్ స్టాండ్లో పో.
ఎటు ఉరకాలే? పోతా.
వేలేరు బస్ స్టాండ్లో పోయి మేక మరకది ఒక కిలంత మటన్ తీసుకొని ఖైమా కొట్టించుకొని
అయ్యి జినకల సంపద కొత్తాడు మంచిగా,
జినకల సంపద దగ్గర పోయి కిలంత మటన్ ఎన్ని ఇష్టం ఎక్కడికైనా పో, కిలంత మటన్ ఖైమా కొట్టించుకొని రాంగ రాంగ
మా సుతరపల్లి ఐలన్న కొత్తాడు మంచిగా. ఈయన సచిన బాబు కొత్తాడు.
ఏ అబ్బో అట్టయితే అద్దు నాకు, నేను వాటి వాసన కూడా చూడా,
కుట్టే
నాకు అసలుకే పోతుంది. కానీ కిలంత మటన్ తీసుకొని రాంగ రాంగ దుకాణంలో పోయి కిలంత గోదాపిండి ప్యాకెట్ తీసుకొని అట్నే రాంగ రాంగ గా మందు షాపు పోయి గా బాలంతలు తాగే బరాండి తీసుకొని రా.
ఓకే. ఆహా, బలంతలు లాగేది వేరే ఉంటుందా? బరండి ఉంటుందానే?
నీకు తెలియదా?
బలంతలు లాగే బరండి వాళ్ళకి ఏమెరక
అడుగు, వాళ్ళు తెచ్చిర్రా.
వాళ్ళకి
గాయనకి ఎరక సీనన్న అడుగు, నల్ల సీను NSTV సీనన్నకి ఎరక
సీనన్న ఏమైనా ఉంటుందానే? మెన్సన్ హౌస్ ఆయనకి ఎరక.
మెడిసిన్ హౌస్ ఆయన తెచ్చిండట అప్పుడు.
ఎందుకే మరి మెన్సన్ హౌస్ ఎందుకు, మేక మటన్ ఎందుకు నీకు?
అయితే మేక మటను మెడిసిన్ హౌస్ తీసుకొని వస్తే రాంగ రాంగ ఒక థమ్స్అప్ బాటిల్ తెచ్చుకో నువ్వు.
ఎందుకే?
ఎందుకంటే ఇంటికి వచ్చినాక నువ్వు మడత రొట్టెలు చేసి ఆ మటన్ దగ్గర వండితే మంచిగా మటన్ తినుకుంటా మడత రొట్టెలు తినుకుంటా గిలాస మీద గిలాస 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 పెగ్గు మందు నేను తాగుతా అంటే ఇక నువ్వు నా ముఖంతో నా జిట్టు తాగుతుంది కదా, నువ్వు ఇంత థమ్స్అప్ తాగుకుంటా ఆ సూపు తినకంతే.
అబ్బా అబ్బా ఆహా అంతే. ఆహా సూపు నేను తాగాలి, థమ్సాప్ నేను తాగాలి, ఎర్ర మందు నువ్వు తాగాలి, మేక మటన్ నువ్వు తినాలి. మనిషి బర్రెలు ఆవులు ఇప్పుడు మటన్ తింటేనే మెన్సన్ హౌస్ తాగుతూనే ఇస్తానే పాలు.
కాదు కాదు, బర్రెలు వేరే మనుషులు వేరే, కానీ తెలివి తగ్గుందిగా.
నీకైతే తౌడు తెస్తా, ఇంత సొప్ప తెస్తా, పచ్చి మేత పచ్చి మేత తెచ్చి ఏదో ఇంచుకోటి కుండ పెడతా, అంత పసిగాడులు తెస్తా.
ఆహా
నీ అవ్వ పసిగాడులు ఇక తాగుతా అంటే పచ్చి మేత తింటా అంటే
నీ యొక్క మూడు తీసాల్లో కూర్చుగా
కాదయ్యా,
నీ అవ్వ 10 లీటర్లు ఇస్తావు పాలు.
నేను భార్యనా అవునా? చూడు అగిసొంటి ఎడ్డాన్ని పట్టుకొని ఏడూర్లు తెల్లారుతానా, కుక్కతోక పట్టుకొని గోదావరి ఎగుతానా?
ఇంకా కుక్కనేనా నేను?
కాదయ్యా, అవి తీసుకొచ్చి పెట్టినావు అనుకో నాకు పాలు పడతాయి, పిల్ల బతుకుతుంది.
అవును. ఇక నేను పందులు తాదుకుంటా కానీ నువ్వైతే బిడ్డను తాదుకో మంచిగా.
సరే
కొడుకుని తీసుకొని పోతా నేను పందుల కాడికి.
సరే పర్వాలేదని అడవి చదువుతున్నావా గా బిడ్డను చెల్ల పట్టుకొని నిన్ను కన్నది కానీ నీ రాత కనుక బాయ బిడ్డ కొడుకు బిడ్డ రూపురేఖలు బిడ్డ రూపురేఖలు వర్ణించుకుంటా బిడ్డ అరికాలను దామర పద్మం అరికాలను దామర పద్మం కలిగి ఉండాలి. అరికాలను దామర పద్మం బిడ్డ వీపులోన వింజమాల, వీపులోన వింజమాల ఇప్పుడు ఉండాలి. బిడ్డ వీపులోన వింజమాల
ఇప్పుడు ఉండాలి.
పోంద్రా. కళ్ళల్లా కలవరేక, కళ్ళల్లా కలిసి ఉండాలి. బిడ్డ కళ్ళల్లా కలవరేక,
కలిగి ఉండాలి.
బిడ్డ పళ్ళల్లా పలసరేక, పళ్ళల్లా పలసరేక కలిసి ఉండాలి. బిడ్డ పళ్ళల్లా పలసరేక.
ఆంధ్ర నానికొండలు మీ పెద్ద బాబు పోతాండ్రా,
చిట్టి మీ పెద్దనాన్న పోతాండు రా, టైం అయినట్టున్నది.
కొద్దిగా ఇరక పట్టుకుంటున్నాడు ఎందుకో పెద్ద బాబు.
ఏమ్మా లెఫ్ట్ రైట్ అనుకుంటా పోతాండు.
నీళ్ళల్లో మోటార్ ఎప్పుడు పెట్టినా వస్తుంది పో.
అయ్యా బిడ్డ నెత్తుకున్నదా సంబూరానే పడుతుందా, తల్లి సంతోషానే పడుతుందా, తల్లి పచ్చి పాలు పోతుందా, తల్లి బాబు రంగా దత్తదా, ఊరుకు బాలు పోతుందా, తల్లి ఊకు రంగా దత్తదా, దాయి దాయి బిడ్డలా. మరి చూసినవా అంతరింతలో ఒకళ్ళకి ఛాయ వచ్చింది. మరి ఈ బిడ్డ ఎరుకల నాంచారు పేరు పెట్టుకున్నారు కానీ ఈ బిడ్డ మరి అబ్బాయి కలవపోతుందా కలవోదా, మరి గతి ఎట్లుంటది, బిడ్డ బతికెట్లుంటది, బిడ్డ చచ్చిపోతుందా బతుకుంటుందా?
ఎరకలో
చిన్న బ్రేక్ చిట్కలో వచ్చేస్తాం. మీరు కూడా ఛాయ్ తాగాలంటే బాధపడకుర్రి, బకెట్ పట్టుకున్నారు మేము పోస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.